హలో అండి, welcome back to our channel. ఈరోజు మాత్రం మేము చింతకాయ పచ్చడి చేస్తున్నాము. ఆల్రెడీ నేను చింతకాయ పచ్చడి వీడియో పెట్టాను, అది నా స్టైల్లో చేశాను. కానీ ఈరోజు మా అత్తయ్య చేసింది. అత్తయ్య స్టైల్లో చింతకాయ పచ్చడి ఏ విధంగా చేస్తుందో చూద్దాం మనం ఈ వీడియోలో. నేను చేసిన పచ్చడి కంటే కొంచెం డిఫరెంట్గానే చేసింది అత్తయ్య. నేను సింపుల్గా ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా యూస్ చేయకుండా చేశాను. అత్తయ్య కొన్ని వెరైటీ ఇంగ్రీడియంట్స్ అయితే యూస్ చేసి చేసింది. పచ్చడి కూడా చాలా టేస్టీగానే ఉంది. మరి అత్తయ్య స్టైల్లో పచ్చడి ఏ విధంగా చేసిందో, ఆమె ఏమేమి ఇంగ్రీడియంట్ వేసిందో, నేనేం వే ఇంగ్రీడియంట్స్ వేయలేదో ఆ వీడియో ఈ వీడియో టూ వీడియోస్ కంపేర్ చేసుకొని మీకు ఏ విధంగా పచ్చడి నచ్చుతుందో అదే విధంగా చేసుకోండి. మరి ఈ వీడియోలో మాత్రం కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసిందని చెప్పాను కదా, అవేంటో చూసేద్దాం. ఫస్ట్ మనం చింతకాయల్ని పచ్చిమిర్చిని మాత్రం నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా జాలి గిన్నెలో వేసుకొని వాటిని ఆరబెట్టుకోవాలి. అవి ఆరేలోపు అయితే మనం వెల్లుల్లిని అయితే తీసుకుందాం. వెల్లుల్లిని ఈ విధంగా పొట్టు తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ ఇప్పుడు ఈ వెల్లుల్లిని ఎప్పుడు యూజ్ చేస్తుందో చూద్దాం. ఈ విధంగా అయితే మనకు ఉండాలి వెల్లుల్లి. ఈ విధంగా కొన్ని వెల్లుల్లిని అయితే మిక్సీ పట్టుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత మనము చింతకాయలు పచ్చిమిర్చి అయితే ఆరిపోయాయి. ఇలా ఆరిన తర్వాత మనము అదే మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను చూడండి. అదే మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులో. నేను మాత్రం ఇక్కడ సాల్ట్ క్రిస్టల్ సాల్ట్ వేయలేదు, నార్మల్ సాఫ్ట్ సాల్టే వేసాను. ఎందుకంటే అది అత్తయ్య అయితే వద్దు అన్నది. ఈ మిక్సీ జార్లు వేస్తే ఆ క్రిస్టల్ సాల్ట్ బ్లేడ్లు త్వరగా విరిగిపోతాయంట, అందుకని ఈ సాల్ట్ వేయమని చెప్పింది, సాఫ్ట్ సాల్ట్. ఇలా మనం వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాం. చూడండి, మనం ఈ విధంగా వచ్చేలాగా మెత్తగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చింతకాయలన్నిటినీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతకాయలు మనకు అన్నీ అయిపోయేంత వరకు ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్క స్పూన్ సాల్ట్ వేసుకుంటూ మాత్రం మిక్సీ అయితే పట్టింది. ఈ విధంగా కొంచెం మెత్తగా ఉండాలి. ఇవన్నీ రౌండ్స్లో ఇలా ఒక్కొక్క స్పూన్ సాల్ట్ వేస్తూ మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకుందాం. మనకు ఈ సీజన్ మొత్తం చింతకాయలే వస్తున్నాయి కదా, తింటే కూడా చాలా మంచిది, సి విటమిన్ కూడా అందుతుంది మన బాడీకి. అందుకని ఈ సీజన్లో మనము చింతకాయలతో ఒక్కొక్క వెరైటీ చేసుకొని తిందాము. మీకు కూడా ఒక్కొక్క వెరైటీ మన ఛానల్లో అయితే చూపిస్తాను. ఆ విధంగా చింతకాయలన్నిటినీ మనం మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాం అందులో. ఇది మనం ఇప్పుడు ఈ గిన్నెలో మనం పచ్చడిని అయితే పోపు పెట్టుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక అందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఒకటే వేసింది, ఇంకా పోపు గింజలు ఏమీ యూస్ చేయలేదు. ఈ విధంగా మనకు జీలకర్ర వేగాక అందులోనే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకుంటేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది కదా. ఎండుమిర్చిని కూడా మనము అన్నంలో పెట్టుకొని తింటే అసలు కారం అనిపించదు, చాలా బాగుంటుంది. మనకు నచ్చినన్ని ఎండుమిర్చి అయితే వేసుకోవచ్చు. తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించి వేసుకోండి ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు. ఈ విధంగా ఎండుమిర్చిలు వేగాక మనము ఫస్ట్ మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా, ఆ వెల్లుల్లిని ఇప్పుడు ఈ పోపులో అయితే వేసుకోవాలి.
ఈ వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసుకొని కాసేపు అయితే మనము ఆయిల్లో వేగనిద్దాం. వెల్లుల్లి మంచిగా వేగాక కొంచెం లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక సరిపడా పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే కలర్ఫుల్గా ఉంటుంది, దానివల్ల ఏం ఎఫెక్ట్ కూడా ఉండదు. పసుపు కూడా మంచి యాంటీబయాటిక్ కాబట్టి మనం ఇలాంటి టైంలో వేసుకొని తినొచ్చు పోపులో. ఆ తర్వాత వెల్లుల్లి ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ కొంచెం ఎక్కువగానే వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేగాక మనము మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న చింతకాయ ఉంది కదా, చింతకాయ పచ్చిమిర్చి పేస్ట్, ఇది మాత్రం మనం ఈ ఆయిల్లో వేసుకుందాం. నేను స్టవ్ అయితే ఆఫ్ చేయలేదు, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చింతకాయ పేస్ట్ మాత్రం ఇందులో వేసాను. పక్కన స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కలపట్లేదు చూడండి. ఈ విధంగా మనం స్టవ్ పైనే ఉంచి ఈ చింతకాయల్ని మాత్రం ఇందులో ఈ ఆయిల్ పోపులో కలపాలి. మొత్తం పోపులో మొత్తం చింతకాయ మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇది ఆయిల్లో మంచిగా కలుపుకున్నాక మెంతుల పొడిని వేసింది. మెంతుల పొడి మాత్రం టూ స్పూన్స్ వేసింది. మీ క్వాంటిటీని బట్టి సరిపడా వేసుకోండి. ఆ తర్వాత టూ స్పూన్స్ మెంతుల పొడి, ఇంకా నెక్స్ట్ టూ స్పూన్స్ జీలకర్ర పొడి కూడా వేసింది. ఈ విధంగా మెంతుల పొడి జీలకర్ర పొడిని మాత్రం స్టవ్ ఆన్లోనే ఉంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని చింతకాయలు అందులో కొంచెం వేగాక మనం ఇది వేసుకోవాలి పొడులు. ఒకసారి పొడి మొత్తం వేసాక మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. లాస్ట్గా మనము కొద్దిగా టేస్ట్ చూసి సాల్ట్ పడుతుంది అనుకుంటే సాల్ట్ కూడా వేసుకుందాం. కొంచెం అయితే సాల్ట్ పట్టింది. ఈ విధంగా ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాం. ఫైనల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా చేయండి. ఈ ప్రాసెస్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. చేసి మా ఛానల్ని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.